కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారములు. మా పేరు ఎం Rajeswari. మా ఊరు కొత్త చెరువు, ఫస్ట్ కంటి, శ్రీ సత్యసాయి జిల్లా. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారు వేమనయోగి పద్యములకు ఎంతో గొప్పగా జ్ఞాన అర్థములు వివరించి గ్రంథం రచించారు. గ్రంథం పేరు నిబిడ తత్వార్థ బోధిని. ఆ గ్రంథంలో 11వ పద్యం. పేడు ముదురుకాయ పెనుబాము కుబసంబు జోడకూర్చి రసము పోకజేసి యొక్క ఏడు తినగ నుర్విహేమము తాని విశ్వదాభిరామ వినురవేమ. భావం: ప్రతి కాయ ముదరకమునుపు విత్తనమునకు పనికిరాదు. ముదిరిన కాయ ఎందే మొలకెత్తుటకు తగిన విత్తన బీజముండును. ఆ విత్తన బీజంలో చెట్టు సూక్ష్మ రూపముగా ఉండును. చివరికి బీజంలో అణిగి ఉన్న చెట్టు పెరిగి పెద్దదై దాని స్థూల రూపము కనిపించును. ఆ విధముగానే మనసునందు విషయములు సూక్ష్మముగా అణిగి ఉండును. అది ఏనాడో ఒకరోజు బయటపడి కార్యరూపమై నిల్చును. శరీరమను చెట్టులో మనసు అను ముదురుకాయ ఉన్నది. దాని యందు విషయ బీజములు ఉన్నవి. చిన్న విత్తనము నుండి మహావృక్షము బయటకు వచ్చినట్లు కనిపించక ఉన్న మనసు నుండి సూక్ష్మంగా అణిగి ఉన్న విషయములు మహాకార్యములుగా బయటపడును. అందువలన విషయ బీజములకు నిలవగా ఉన్న మనసును ముదురుకాయగా పోల్చడమైనది. పేడు అనగా తాట. కాయ మీద తాటను బట్టియే కాయ ముదిరినది లేనిది గుర్తించుచుందుము. అందువలన విషయములతో నిండిన మనసును పేడు ముదురుకాయ అని అనుచున్నాము. బుసపెట్టునది పాము. పాము వదిలిన కుబసమును చూసి పాముని పోల్చుకొనుచున్నాము. మన శరీరంలో కూడా కుండలీ శక్తి అను పాము శబ్దం చేయుచూనే ఉన్నది. పాము కుబసము వదిలినట్లు మన శరీరంలోని శక్తి అను పాము 12 అంగముల శ్వాసగల శ్వాసను వదులుచున్నది. అందువలన ఆత్మశక్తిని పాముగా పోల్చి దాని ద్వారా శ్వాస రూపంలో బయటపడు గాలిని కుబసముగా పోల్చడమైనది. మనసును శ్వాసను ఏకం చేసినప్పుడు మనసు కదలక శ్వాస ఆడక నిలిచిపోవును. మనోమారుతములు అవినభావ సంబంధములు కలవి. ఒకటి నిలిచిపోయినా వేరొకటి నిలిచిపోవును. అందువలన కొందరు గాలిని కుంభించి బలవంతముగా నిలిపి మనసు నిలిచిపోవునట్లు చేయుచున్నారు. కొందరు మనసునే ప్రయత్నముగా నిలిపి శ్వాస నిలిచిపోవునట్లు చేయుచున్నారు. ఈ రెండు నిలిచి కలిసిపోయినప్పుడే ఆత్మ సాక్షాత్కారమవును. శ్వాసను మనసును ఒకటిగా చేయడమునే కాయ కుబసము జోడు కూర్చి రసము తీసి అన్నారు. ఈ రెండు ఒకటిగా చేరినప్పుడు క్రొత్తగా తయారగు యోగమను సారాంశమునే రసము అన్నారు. యోగ సాధన చేయటమునే తినుట అన్నారు. లోహములలో అన్నిటికంటే విలువైనది కల్మషం లేనిది బంగారు కనుక ఆత్మను హేమంగా పోల్చి చెప్పారు. యోగం లభ్యమైనప్పుడే తాని ఆత్మగా మారిపోవును కనుక నుర్వితానే హేమము అన్నారు. అందరికీ నమస్కారములు.